Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాల్టి కార్టూన్ కార్టూన్ కహానీలు, కార్టూన్ కథలేంటో చూద్దాం. ముందుగా ఆంధ్రప్రభలో వచ్చిన ఔరా అనే టైటిల్తో వస్తుంది ఈ కార్టూన్. బాగుంది ఇది. ఢిల్లీలో ఉన్నట్టుగా పరిస్థితులు తెలిపే విధంగా ఇచ్చారు ఈ కార్టూన్. ఢిల్లీలో ఏం జరిగిందంటే కాలుష్యం తగ్గింది కాస్త, దీంతో స్కూల్స్ తెరవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో మామూలు పరిస్థితులు రావడంతో మళ్ళీ సడలింపులు ఇచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే లాక్డౌన్ చేసినంత పనిచేసారు ఢిల్లీలో కాలుష్యం పెరగడంతో. అయితే ఇద్దరు పోరగాళ్ళు బడికి పోతూ చర్చించుకుంటున్నారు, అప్పుడే మళ్ళా స్కూల్ ఓపెన్ చేసి రేంద్రభాయ్, ఎట్రా మహేషు, ఏ ఏం కాదు రమేషు, చూద్దాంలే, మళ్ళీ కాలుష్యం పెరగచ్చు, మనకు మళ్ళీ సెలవులు ఇవ్వచ్చు, మళ్ళీ కాలుష్యం పెరుగుతుంది, మళ్ళీ సెలవులు ఇవ్వచ్చు, కాలుష్యం పెంచుతారులేరా మనోళ్ళు, మనోళ్ళ మీద నాకు మస్తు నమ్మకం ఉంది అంటూ ఈ రమేష్ మహేష్ రమేష్కి చెప్పినట్టు, రమేష్ మహేష్ చెప్పినట్టు ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఢిల్లీలో తగ్గిన కాలుష్యం, స్కూల్ తెరవాలని సుప్రీం ఆదేశం. దీంతో స్కూల్కు పోతూ ఈ విధంగా పిల్లలు చర్చించుకుంటున్నట్లు ఈ కార్టూన్ ఉంది. బాగుంది, చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది. నెక్స్ట్ లోకం తీరు పేరుతో ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చినట్టుగా కార్టూన్ ఇది. సభలో విపక్ష నేత కుర్చీ ఖాళీగా ఉండటం మంచిది కాదంటూ రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు. నువ్వు రా సామి అంటూ కేసీఆర్ అంటున్నాడు. నువ్వు రా చర్చిద్దాం అంటున్నాడు రేవంత్ రెడ్డి. ఎప్పటి నుంచో అంటున్నాడు, గత ఏడాది నుంచి అంటున్నాడు, ఆయన ఎక్కిన కాడ నుంచి అంటున్నాడు. కేసీఆర్ శాసనసభకు రావాలి, శాసనసభలో ఇట్లా ఉండటం, విపక్ష నేత కుర్చీ ఖాళీగా ఉండటం మంచిది కాదు, అరిష్టం, ఇది రాష్ట్రానికి అరిష్టం, మీరు మంచి సలహాలు సూచనలు ఇవ్వాలంటూ కేసీఆర్ చెప్పుకొస్తున్నారు, కేసీఆర్ని కోరుతున్నారు. అయితే కేసీఆర్ మాత్రం ససేమని అంటున్నారు. నాకు తెలిసి ఈసారి కూడా వచ్చేటానికి అవకాశాలు లేకపోవచ్చు, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు మంచి జోష్ మీద ఉన్నారు. ఏడాది పాలన పెద్దగా వ్యతిరేకత అంటే ఏమీ లేదు జనరల్గా, అంటే ఇటు రైతులకు ఇవ్వాల్సిన రైతులకు ఇచ్చారు అని నడుస్తున్నాయి. ఇంకోటి అన్ని పథకాలు ప్రారంభమైతే ప్రారంభించారు, అవన్నీ నడుస్తున్నాయి. బడ్జెట్ లేదు, డబ్బులు లేవు, జీతాలు సరిగా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నట్టు రాష్ట్రం, అప్పుల్లో ఉన్నట్టు రాష్ట్రం, అయినా కానీ చదువుతూ ఉన్నాం, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేట్టుగా ప్రయత్నం చేస్తున్నామంటూ అటు కాంగ్రెస్ నేతలు చెప్పుకొస్తున్నారు. అయితే కేసీఆర్ మాత్రం రావట్లేరు. అయితే కేసీఆర్ దగ్గరకు వచ్చినట్టుగా ఎమ్మెల్యేలు ఇది ఎర్రవెల్లి ఎర్రవెల్లి ఏమంటారు farm house, K C R farm house వెనకాల చూడవచ్చు, ఇక్కడ ట్రాక్టర్ కనిపిస్తుంది, వ్యవసాయ క్షేత్రం కనిపిస్తుంది, ఆయన ఇల్లు కనిపిస్తుంది. ఇట్లా ఇట్లా వచ్చేటట్టు వ్యూ ఉంది అన్నట్టు. ఈ కిటికీలకు వెళ్ళి ఆయన అదంతా కనపడేటట్టు ఇక్కడికి వచ్చినట్టు ఎమ్మెల్యేలు ఏమంటున్నారంటే ఏపీలో ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు సార్, మనకు ప్రజలు ఇచ్చిన దాన్ని గౌరవించాలి సార్, మీరు సెషన్స్కి వస్తేనే బాగుంటుంది అనేది ఇక్కడికి వచ్చినట్టు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నేతలు చెప్తున్నట్టు ఉంది కార్టూన్. బాగుంది. నెక్స్ట్ సాక్షిలో వచ్చిన ఒక కార్టూన్ ఇది, ఇదం జగత్ టైటిల్తో. ఇదేంది, నాసాకు సంబంధించినట్టుగా విషయాన్ని చెప్పేటట్టు ఉంది ఈ కార్టూన్. జాబిల్లిపై చిక్కుకోకుండా, అంటే జాబిల్లిపై రాకెట్స్ పంపిస్తే అక్కడ చిక్కుకోకుండా ఉండేందుకు ఉపాయం చెప్తే పదహారు లక్షలు ఇస్తామంటూ నాసా చెప్పుకొచ్చింది. నాసా పదహారు లక్షలు ప్రకటించింది. అయితే దాని మీద సెటరికల్ కామెంట్ ఏంటంటే, అసలు జాబిల్లిపైకి వెళ్లకుండా ఉంటే చాలట సార్ అంటూ ఈ విధంగా సలహాలు ఇస్తున్నారు, మరి పదహారు లక్షలు ఇద్దామా అని ఈ విధంగా డిస్కస్ చేస్తున్నట్టు ఉంది ఈ కార్టూన్. బాగుంది ఇది. ఇది ఈనాడులో వచ్చినట్టు కార్టూన్, ఇది సంగతి టైటిల్తో. ఇది దక్షిణ కొరియాకు సంబంధించిన అధ్యక్షుడిపై సొంత పార్టీ నుంచే వ్యతిరేకత వస్తున్నట్టు వేసినట్టు కార్టూన్ ఇది. ఏంటంటే ఆయన ఎమర్జెన్సీ సిచ్యువేషన్, ఈయన ఎవరంటే యాన్ సుక్ యో, సౌత్ కొరియా అధ్యక్షుడు యాన్ సుక్ యో. అత్యవసర పరిస్థితి లొల్లి లొల్లి అవుతుంది అక్కడ ఆ దేశంలో, జనం తిరగబడుతున్నారు. ప్రెసిడెంట్ ఆఫీస్, ప్రెసిడెంట్ రెసిడెన్సీ పైనే దాడికి తెగబడే పరిస్థితికి వచ్చింది, జనాలు వ్యతిరేకత వచ్చింది. అంతేకాకుండా సొంత పార్టీ నుంచే కూడా వ్యతిరేకత వచ్చింది ఆయన తీసుకున్న నిర్ణయాలతోటని ఆ కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్ ఆ అర్థం వచ్చేటట్టు ఈ కార్టూన్ ఉందని చెప్పుకోవచ్చు. యాన్ సుక్ యో మరి ఏం చేస్తారు, ఆయన రిజైన్ కూడా చేసినట్టు తెలుస్తుంది. అట్లా ఇది పరిస్థితి సౌత్ కొరియాలో యొక్క పరిస్థితి. నెక్స్ట్ లోకం పోకడ పేరుతో నమస్తే తెలంగాణలో వచ్చినట్టు కార్టూన్ ఇది. పదేళ్లలో బీఆర్ఎస్ చేయలేనిది పది నెలల్లో మేము చేసి చూపించాం అని చెప్తున్నాడు. చూపించాము అనేదాన్ని చూపించం అని వీళ్ళు ఆ కార్టూన్ వేశారు. ఇట్లా అహ్ అహ్ అని ఎవరు పవన్ కళ్యాణ్ అన్నట్టు అహ్ అహ్ అన్నట్టు ఉంది ఈ కార్టూన్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. ఏంటంటే ఈ విధంగా రేవంత్ రెడ్డి కామెంట్ని కాస్త వేరే అర్థం వచ్చేటట్టు చిత్రీకరించారని చెప్పొచ్చు. నెక్స్ట్ ఏంటి, నిజమే సారు నిజమే సారు అంటున్నారట జనం, ఆ విధంగా వచ్చేటట్టు కార్టూన్ వేశారు. రైతు బంధు ఎగవేత, రుణమాఫీ అసంపూర్ణం. రైతు బంధు జనవరి పదహారు అంటే సంక్రాంతి తర్వాత ఇస్తున్నారు, అంటే సంక్రాంతి తర్వాత అంటే జనవరి పదహారు పదిహేడు అట్లా ఆ టైంలో పడేటానికి ఆస్కారం ఉంది. సంక్రాంతి కానుకగా రుణమాఫీ రుణమాఫీ అసంపూర్ణం. రుణమాఫీ అసంపూర్ణం అంటే రుణాలు కొంతమంది కాలేదనేది కాన్సెప్ట్. దళిత బంధు బంద్ అట, దళిత బంధు కూడా తెచ్చారు. అక్రమ కేసులు అరెస్టులు. దళిత బంధు ఏంది, కొందరు దాన్ని ఏదో మార్చిస్తామా ఏదో అన్నారు కదా, చెప్పి ఇంకా కొద్దిగా పెంచిస్తాం ఏదో అన్నారు దళిత బంధు. దాంతోపాటు అక్రమ కేసులు అరెస్టులు.
అక్రమ కేసులు, అరెస్టులు, ఇవన్నీ వీటన్నిటిని కోట్ చేసుకుంటూ వచ్చినట్టు కార్టూన్గా చెప్పుకోవచ్చు. ఇంకొకటి మిగిలిపోయింది, దిశ. దిశలో వచ్చిన కార్టూన్ ఇది. ఇది ఏంటి? కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కావాలి సీఎం రేవంత్ రెడ్డి. ఇంతకుముందు చెప్పినట్టే పదే పదే చెప్పుకొస్తున్నారు. ఈ కార్టూన్ అర్థం ఏంటంటే సీఎం కుర్చీ ఇచ్చేదాకా రానంటే కుదరదు సార్, ప్రతిపక్ష నాయకుడు హోదాలో వెళ్ళి సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుంది, గౌరవం ఉంటుందని చెప్పినట్టు ఉంది ఈ సలహా. ఈ కేసీఆర్ తెగ ఆలోచన పడుతున్నారు, తెగ తెగ ఆలోచన చేస్తున్నారు. అధికారం పోయిన తర్వాత ఇంతవరకు జనాల ముందుకి, దాంతోపాటు అసెంబ్లీ ముందుకు రానట్టు పరిస్థితి, అట్లా అట్లాంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. దీంతోపాటు కేసీఆర్కు ఇప్పటికే కేసీఆర్ ఈసారి కూడా వచ్చేటువంటి అవకాశాలు లేవు. ఎందుకంటే ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేసేందుకు ఎర్రవల్లికి పిలిపించుకున్నారు, ఎర్రవల్లి ఫామ్ హౌస్లో పిలిపించుకున్నారు. అట్లా అదే పరిస్థితి. సో మరి కేసీఆర్ ఈసారి వస్తారా రారా అన్నది వేచి రాల్సి ఉంటుంది. వచ్చేటువంటి ఆస్కారం అయితే లేదనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఏడాది పాలనతోటి కాంగ్రెస్ నేతలు మంచి జోష్ మీద ఉన్నారు, అటాకింగ్ ఉన్నారు. సో అసెంబ్లీలో అటాకింగ్ చేస్తారన్న ఆలోచనతో ఉన్నారు. జనం నుంచి రెస్పాండ్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు. ఇప్పుడు చేసేందుకు తెలంగాణ ఉద్యమం లాంటి ఉద్యమం లేదు కాబట్టి ఆలోచన చేస్తున్నారు. ఇది ఇవాల్టి వివిధ పేపర్లో వచ్చిన కార్టూన్లకు సంబంధించి. మళ్ళీ రేపటి కార్టూన్లో మళ్ళీ కలుద్దాం. Thank you and all.